నమస్తే, పటాస్ న్యూస్ కు స్వాగతం. చలో మరందరు తయారుగా కూసురా, ఎల్లి పటాస్ న్యూస్ షురు చేసుకుందాం. హెడ్లైన్స్ అయితే చూద్దాం పారి. షై పార్టీల మళ్ళోసారి కుతకుత, మంట పెట్టింది మంత్రుల ముచ్చట. జూబ్లీ హిల్స్ మీద నజరేసినాయి పార్టీలు, రువడి పెంచిర్రు కాంగ్రెస్ లీడర్లు. పంచాయత్ మోపు చేస్తుర్రు ఫ్యాన్ పార్టీలు, కల్తీ మందు మీద గరమైండు మాజీ సీఎం. 10-20 కోట్లు కాదు, ఎకరం 177 కోట్లు. అబ్బర కొడుకో అనిపిస్తున్నాయి పట్నం భూములు. కన్నుల పండుగ లెక్క చేసిర్రు సిరిమాను ఉత్సవం, పుట్టవలిగి శీమలొచ్చినట్టే పోయిర్రు జనం. నల్లమల్ల అడవిలో పులులే పులులు, చూద్దామని పోయిన వాళ్లకు ఆశ తీరింది. ఐకమత్యమే మహాబలం అని ఊకినే అనలేదు మన పెద్దోళ్ళు. ఇంట్లో అన్నదమ్ముళ్ళు అక్కచెల్లెళ్ళు అంతా కలిసికట్టుగా ఉంటేనే ఇంటికి బలం, మన జోలికి ఎవ్వళ్ళు రారు. ఇట్లనే లీడర్ సాబులంతా లొల్లులు పెట్టుకోకుండా కలిసి మెలిసి ఉంటేనే రాజకీయ పార్టీలకు బలం. అట్లా కాకుండా ఎప్పుడు చూసినా కీసులాటలు పెట్టుకుంటే నలుగుట్ల నాదానయ్యే కథ అవుతుంది. ఇగో గీ ముచ్చట చూడుర్రి ఒకసారి.
మనకు టైం అంటే తెలుసు, మన జీవితం అంటే తెలుసు. వాడికి దున్నపోతు వానికి ఏం తెలుసు?
ఆగో కుదుటపడ్డ సంసారాన్ని కూల్చుకున్నట్టు మంత్రి సారు ముచ్చట్లు గిట్లనేనా ఉంటే అని మాట్లాడుకుంటారు ఇప్పుడు చాలా మంది.
మనకు టైం అంటే తెలుసు, మన జీవితం అంటే తెలుసు. వాడికి దున్నపోతు వానికి ఏం తెలుసు?
జూబ్లీహిల్స్ ఎలక్షన్లు వస్తున్నాయని పట్నంలో ఉన్న రహమత్ నగర్లో మైనార్టీ మీటింగ్ ఒకటి పెట్టిండ్రు. ఇక గా మీటింగ్లోనే నడిచింది గీ ముచ్చట. మంత్రులు పొన్నం సారు, వివేక్ సారు ఇద్దరు మీటింగ్కు ముందుగానే పోయిండ్రట. ఇంకో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ సారు అటెనక పోయిండట. అంతలోనే పొన్నం సారు నోటంట అసోంటి మాటలు వచ్చినాయి. మరిగా గంత మాట అన్నాక ఎవరికన్నా కోపం రాదా? ఓ దళిత బిడ్డ మంత్రి అయితే ఓర్చుకుంటలేరు, పక్కన ఊకుంటే లేచిపోతాను అన్నట్టు మస్తు బాధపడ్డాడు లక్ష్మణ్ సారు. ఎవ్వారం చెయ్యి పార్టీ పెద్ద మనుషుల దాకా పోయింది
ఏదైతే నిన్నగాక మొన్న జరిగిన సంఘటన విషయంలో మాకు కొంచెం బాధ అయినప్పటికీ మా సహచర మంత్రిగా ఉన్నటువంటి ప్రభాకర్ గారు, అదే సహచర మంత్రిగా ఉన్నటువంటి డాక్టర్ వివేక్ గారు, మా పిసిసి అధ్యక్షులు గారు, మా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది. అది రేపు కూర్చొని మాట్లాడి ఇష్యూ అంతా సద్దుకుంటుంది, దానికి ఇబ్బంది ఏం లేదు.
కాదన్నట్టు. ఇక ఉత్తగా మీరు మీరు మాటలు అనుకొని పార్టీని పరిశాన్లో పడేయకుండ్రి అని చెప్పిండ్రట పెద్ద లీడర్లు. బుధారం నాడు ఇద్దరిని పిలుచుకొని మాట్లాడతారట. మరి ఇక ఏం చేస్తారో ఏమో గాని కోపానికి పోయి ముక్కు కోసుకుంటే శాంతపడ్డాక మళ్ళీ అతుకుతుందా చెప్పుండ్రి? అన్నమాట పోతుందా?
ఏం లీడర్లో ఏమో అనుకుంటారు ఇప్పుడు చాలా మంది. గంతేకాదు, ఓ దళిత మంత్రిని పట్టుకొని తోటి మంత్రే గట్లంటే ఏంటిదా అన్నట్టు అని మోత్కుపల్లి సారాసోంటోళ్ళు లెస్స గరం అవుతుండ్రు. అటు కారు పార్టీ వాళ్ళు సుతా పాత ముచ్చట్లన్నీ బయటికి తీస్తుండ్రు. చూడాలి మరిగా పంచాయతీ ఎక్కడ దాకా పోతుందో ఏమవుతుందో.
జూబ్లీ హిల్స్లా ఎవరు గెలుస్తారు? షే పార్టీ వాళ్ళ, కార్ పార్టీ వాళ్ళ, పువ్వు పార్టీ వాళ్ళ, పతంగి పార్టీ వాళ్ళ ఎవలకు సాధిస్తారు? పట్నంలో సైకిల్ పార్టీ వాళ్ళు రంగాలకు దిగిర్రా? ఇగో ఎక్కడ చూసినా గివే ముచ్చట్లు వినిపిస్తున్నాయి. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లు అన్ని పార్టీలకు గట్టి సవాళ్ళు అన్నట్టే ఉన్నది. మరిగా ఏమేమి నడుస్తుంది రాజకీయం చూద్దాం పార్రి.
ఎటు చూసినా జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ ముచ్చట్లే నడుస్తున్నాయి ఇప్పుడు. ఇప్పటికే కారు పార్టీ వాళ్ళు అన్ని తీర్ల రువ్వడిగా ముంగడికి పోతాండ్రు. బాకీ కారట్లు పంచి పెట్టుకుంటా సర్కారు వాళ్ళను మంచిగానే సాపిస్తుండ్రు. చూస్తా చూస్తా టైం దగ్గర పడుతుంది కాబట్టి ఆలస్యం చేయకుండా అటు చెయ్యి పార్టీ వాళ్ళు చూస్తా రేసు గుర్రాన్ని బరిలోకి దింపిండ్రు. ఎవరు అనుకుంటారు? ఇంకెవళ్ళు, అందరిని పక్కకు పెట్టి నవీన్ యాదవ్నే ఖాయం చేసిండ్రట. జూమ్ మీటింగ్ పెట్టి డిసైడ్ చేసిండట సీఎం సారు. అయితే పబ్లిక్ కు ఓటర్ కార్డులు పంచిండు, ఎలక్షన్ కోడ్ను పట్టించుకుంటలేడు అని ఇప్పటికే నవీన్ యాదవ్ మీద క్రిమినల్ కేసు అయింది. అయినా సుత చెయ్యి పార్టీ వాళ్ళు ఆయన అయితేనే కారు పార్టీ వాళ్ళని ఆగబడతాడని గట్టి పోటీ ఇస్తాడని నమ్మినరాట. మరి ఏం చేస్తాడో, చెయ్యి పార్టీని ఎట్టట ఎలుగులో చేస్తాడో ఏమో చూడాలి. ఇంకో దిక్కు పువ్వు పార్టీ వాళ్ళు ఎవరిని నిలబెట్టాలి ఏం కథ అనే దానికోసమే ఓ కమిటీ వేసిండ్రు. గా కమిటీ ఎట్ట చెప్తే అట్లా నడవాలని చూస్తుండ్రు. ఇగిదిట్లుంటే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ల మీద సైకిల్ పార్టీ వాళ్ళు సుత గట్టిగానే నజరేసిండ్రని అంటుండ్రు. AP CM Chandrababu sir Telangana లీడర్లతోని మాట ముచ్చట్లు చేసే ఎగురం చేసిండట. ఇటు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్, అటు లోకల్ ఎలక్షన్లలో సైకిల్ పార్టీ వాళ్ళు కూడా బలం బలగం చూపియాలి అన్నట్టే తయారైతుండ్రు. గిట్లా ఎవ్వలకెవ్వలు వెనకకు తగ్గుతలేరు. మేం గెలుస్తామంటే మేం గెలుస్తాం అన్నట్టే చేస్తుండ్రు. చూస్తుంటే పోత పోత ఎలక్షన్ల ప్రచారాలతోని పట్నంలో రాజకీయం కుత కుత ఉడికేటట్టే ఉన్నది.
టైంకు పింఛన్లు ఇస్తుర్రు, ఫ్రీ బస్సు పెట్టిర్రు, మొన్ననే ఆటో అన్నలకు 15,000 అకౌంట్లలో వేసిర్రు. అబ్బో, ఏపీ సర్కారోళ్ళ రువడి చిన్న లేదు పొర్రి. అయితే ఎక్కడనైనా సరే సర్కారోళ్ళు తాము చేసిన పనుల గురించి చెప్పుకుంటే ఎగస్ పార్టీ వాళ్ళేమో చెయ్యని పనుల గురించి అడుగుతుంటారు, గట్టిగా ప్రశ్నిస్తుంటారు. ఇట్లనే ఇగో పంక పార్టీ వాళ్ళు మళ్ళేదో కార్యం ముంగటేసుకుర్రట.
ఓ దిక్కు ఏపీల సర్కారోళ్ళు పథకాల మీద పథకాలు ఎగిరబెట్టుకుంటూ పోతున్నా సరే ఎగస్ పార్టీ వాళ్ళకు యాన్నో పోతాన సాంత దొరుకుతాంది. ఇక దొరికిందే సాందని వాళ్ళు కూడా పంచాయతీ గట్టిగానే మోపు చేస్తాండ్రు. మాజీ సీఎం జగన్ సారు సర్కారోళ్ళను ఇరుకున పెట్టేటందుకు ఈసారి మస్తు పెద్ద కార్యమే ముంగటేసుకున్నట్టుంది. అక్టోబర్ నవంబర్ నెలల్లో ఏమేం చేయాలి, ఎట్టెట్ట చేయాలనే దాని మీద ముందుగానే పార్టీ లీడర్లందరినీ పిలుచుకొని హుషారు చేసిండు. 9వ తారీఖు నాడు నర్సీపట్నం మెడికల్ కాలేజీకి పోతాడట.
మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళ చేతులు ఎట్లా పెడతారు అని పంక పార్టీ లొల్లి పంచాది పెడుతుండ్రు. రచ్చబండ పెట్టి రచ్చరచ్చ చేయాలని తయారైతుండ్రు. సర్కారు వాళ్ళకి వ్యతిరేకంగా పబ్లిక్తోని సంతకాలు పెట్టిస్తారట. గిట్ల 2 నెలలు రెళ్ళకొచ్చేటట్టు పెట్టుకుండ్రు పని. గిదొకటే కాదు, మైకుల ముంగటికి వచ్చిండు వచ్చిండు కల్తీ మందు మీద కూడా సర్కారు వాళ్ళను ఒక్క తీరుగా అరుచుకుండు మాజీ ముఖ్యమంత్రి. పాడువట్ల మందంతా తయారు చేసి పబ్లిక్ పానం ఖరాబు చేస్తుండ్రు అన్నట్టు కోపానికి వచ్చిండు.
చివరికి ప్రజలు ఏమి తాగినా పర్వాలేదు, ప్రజలు చనిపోయినా పర్వాలేదు, మా జోబీలలో డబ్బులు ఇంకా ఎక్కువ రావాలి అన్న తలంపులే మోస్ట్ డేంజరస్ పరిస్థితి. అది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం.
గిట్ల పంక పార్టీ సైకిల్ పార్టీ నడమ కల్తీ మందు కయ్యం గట్టిగా నడుస్తుంది. ఇంకో దిక్కు మందు సీసాల స్కామ్ చేసి కోర్టులేని కేసుకుండ్రు, మీరెట్లా మాట్లాడుతాండ్రు కల్తీ మందు గురించే అని సైకిల్ పార్టీ వాళ్ళు సుత ఆయమన్నట్టే సపరిస్తుండ్రు. కానీ మెడికల్ కాలేజీల లడాయి కల్తీ మందు కిరికిరి రెండిటి మీద పట్టు ఇడవద్దన్నట్టే చూస్తుర్రట ఫ్యాన్ పార్టీ వాళ్ళు. అయితే గోసిల పాపం పెట్టుకొని కాశీకి పోతే ఏం ఫాయిదా, పంక పార్టీ వాళ్ళు ఎంత చేసినా పబ్లిక్లో గవ్వమందం పతార పెరగదన్నట్టే మాట్లాడుతుండ్రు సైకిల్ పార్టీ వాళ్ళు. చూడాలి మరిగా ఏమవుతుందో ఏం చేస్తారో.
భూమిని నమ్ముకున్నోళ్ళు కొన్నోళ్ళు జిందగీల మోసపోరు మునిగిపోరు అని అంటుంటారు పెద్దలు. ఎందుకంటే ఇవాళ భూమి కొంటే దాని ధర ఏడాది వరకు రెండిమ్ములు ఎక్కువనే అవుతుంది తప్ప తగ్గదు. ఇగో ఇట్లనే ఇప్పుడు పట్నంలో భూముల ధరలు రెక్కలు కట్టుకొని కాదు, ఏకంగా ఆకాశంలో తేలుతున్నాయి. ఆవు ఆకాశంలోనే తేలుతున్నాయి. వాస్తవానికి ఎకరం 100 కోట్లు వలుకుడే బాధ ముచ్చట. అసొంటిది 177 కోట్లు పలికిందంటే ఇక మామూలా. అందుకే తెలంగాణ చరిత్రలో ఇదే మునగాని రేటు అని అనుకుంటుర్రు అందరూ. అయితే గచ్చిబౌలి దిక్కున్న సర్వే నంబర్ 83ల సర్కార్కు 18 ఎకరాల భూమి ఉందట. ఇక గా భూమిని వేలంపాటేస్తే ఓ కంపెనీ వాళ్ళు ఎకరం ఏకంగా 177 కోట్లు పెట్టి కొన్నారు. అట్లా 7.5 ఎకరాల భూమికి లైన్ పెట్టి అర్రాస్బాడి మొత్తం 1357 కోట్లకు కొనిపడేసిర్రట. ఇక మిగిలిన 11 ఎకరాలకు కూడా వేలం నడిస్తే అది కూడా వందల కోట్లకే పలికిందంటుర్రు. మొత్తానికి స్టాంపులు, రిజిస్ట్రేషన్లు, కాగితాలు, కలపలు, రాతపూతలు అన్నీ కలిపి 3130 కోట్ల దాకా వచ్చే మోకుందని చెప్పుకొస్తుర్రు అధికారులు. ఏదేమైనా తెలంగాణలో భూముల ధరలు చిన్నగా మెల్లగా పెరుగుతుంటే పట్నంలో మాత్రం రాకెట్ వేగంతోని జుయ్యమని లేచినాయి. సీన్ కట్ చేస్తే కోటాను కోట్లు వాళ్ళకి రికార్డులు కొట్టినాయి. లెక్కకైతే ఓ 5-10 ఏండ్ల సందే పట్నం భూములు రికార్డుల మీద రికార్డులు కొడుతున్నాయి. గానడమనే కోకాపేట్ల ఎకరం 100 కోట్లు వాళ్ళకిందే పెద్ద రికార్డు అనుకుంటే దాన్ని మించి వలుకుతున్నాయి ఇప్పుడు. ఇక గీ భూములను పేదోళ్ళు ఎట్లాగో కొనలేరు గాని మా భూములకు కూడా గింత ధర ఎన్నడొస్తుందో ఏమో అని గుసగుస పెట్టుకుంటుర్రు. పట్నము పల్లె ఎక్కడ చూసినా ఇప్పుడు గిదే ముచ్చట. ఏదేమైనా సర్కారిచ్చిన హామీలకు ఇస్తామన్న పథకాలకు సరిపోను పైకం కూడబెడుతుంది సర్కారు. పనుల పని భూముల ధరలకు కూడా రెక్కలొచ్చేటట్లు చేస్తుర్రు కదా అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన జనాలు.
ఈ నడుమ జనాలకు సెల్ ఫోను ఓ మూడో చేయి లెక్కనే తయారైంది. అసలు అది లేకుంటే ఏదో పొడగొట్టుకున్నట్టే ఫీల్ అవుతుర్రు చాలా మంది. ఏ పని చేసినా గడికోసారి ఫోన్ చూసుడు కామన్ అయిపోయింది. సరే నిమ్మలంగా కూసున్న తావల చూసిర్రంటే ఏమో అనుకోవచ్చు, కానీ బండ్లు తోలుకుంటూ కూడా ఫోన్ల మూతి పెడుతుర్రట. అందుకే పోలీసు వాళ్ళు గీ పని చేస్తుర్రు. రోడ్ల మీదకి బండ్లేసుకొని వచ్చే ప్రజలారా, గీ ముచ్చట మీకోసమే. ఈ కాడ నుంచి పట్నంలో ఎవళ్ళైతే బండ్లు నడుపుకుంటా ఫోన్లు చూస్తారో ఇక వాళ్ళ మాయల పూలు తీస్తారట మన పోలీసోళ్ళు. అవు మీరిన్నది నిజమే, బండిదోలు డిడిచిపెట్టి తమాషాగా ఫోన్ల మూతి పెడుతుర్రట చాలా మంది. దీంతోని వాళ్లకు టక్కర్లవుడే కాకుండా తొవ్వెంట పోయే అమాయక జనాలను కూడా రిస్క్లో పెడుతుర్రు అని గీ నిర్ణయం చేసిర్రట పోలీసోళ్ళు. ఇదే ముచ్చట్ను కమిషనర్ సజ్జనార్ సారు ఆయన ట్విట్టర్ గుట్ల రాసుకొచ్చిండు. బైకులు, ఆటోలు, కార్లు, టాక్సీలు గిట్ల ఎవ్వళ్ళైతే ఫోన్లు మాట్లాడుకుంటా వీడియోలు చూసుకుంటా బండ్లు నడుపుతుర్రో వాళ్ళ పని బరాబర్ చేస్తామని హెచ్చరిక చేసిండు. ఇక ఇదే ముచ్చట మీద రువ్వడి పెంచిన పోలీసోళ్ళు జీడిమెట్ల దిక్కు ఫోన్ మాట్లాడుకుంటా పోతున్న ఓ పొల్లగాన్ని దొరకబట్టి ఫోటో తీసిర్రు. వెంటనే ఆ ఫోటో అదే పొల్లగాని వాట్సాప్ స్టేటస్లో పెట్టి, నేను ఫోన్లో మూతి పెట్టి పోలీసోళ్లకు దొరికిపోయినా, అందుకే పోలీసోళ్ళు నాకేసిన శిక్ష గిది అని వాట్సాప్ స్టేటస్ పెట్టిర్రు. అంతేకాదు వెంటనే డిలీట్ చేయకుండా ఓ అర్ధగంట సేపు ఆడనే ఉంచిర్రట. ఇట్లా ముంగట ముంగట అన్ని దిక్కుల్లా ఇదే నమూనాల షెక్కింగ్ల రువ్వడి పెంచి తాట తీస్తారట కాకీలు అన్నట్లు సార్ పెట్టిన గీ ట్వీట్ కింద నెట్టన్నలు గట్టిగానే రాసిర్రు కామెంట్స్. ట్రాఫిక్ రూల్స్ ఎవ్వడు ధిక్కరించినా ఉన్నోడు లేనోడు అనే తేడా చూడకుండా ఉత్కారేసినప్పుడే ఈ రూల్స్కు అసలు విలువ అని సలహాలిస్తుర్రు. మరిగా ఏం చేస్తారో ఏమో గాని సజ్జనార్ సారు మళ్ళా కుర్చీలకు ఎక్కిన కాడ్నుంచి బండ్ల టక్కర్ల మీద గట్టి నజరేసిండు అని అనుకుంటుర్రు అందరూ. తెలంగాణల పెద్ద జాతరలంటే మొదలు మేడారం, అటెంక కొమరెల్లి మల్లన్న, ఆయలేను మల్లన్న, చెరువుగట్టు లింగమంతుల జాతర గిట్ల చెప్పుకుంటా పోతే ఓ షాన్నే ఉన్నాయి. అట్లనే ఏపీలో కూడా బగ్గ పేరుకెక్కిన గంగమ్మ జాతర తర్వాత అంతటి పేరుకెక్కింది సిరిమాను జాతరే. అందుకే ఎక్కడ తగ్గేదే లేదన్నట్లు మస్తు జోరు మీద చేస్తుర్రు. మరి పైడితల్లి జాతర ఎట్లెట్లయితుందో మనం కూడా చూడాలి కదా. చలో. అది జాతర అంటే గిట్లుండాలి. విజయనగరం ఇలవేల్పు పైడితల్లి ఉత్సవాలు రోజు కింద జోరుగైతున్నాయి. మంగళవారం జాతరలో పెద్ద ఘటమైన సిరిమాను కార్యం మా రంజుగా సాగింది. మొదలు సిరిమానును ఓ రథానికి కట్టి పూజారిని పైకి ఎక్కిస్తే ఇగో అంతెత్తు మీద కూసోని భక్తుల మీద అచ్చింతలు జల్లిండు పూజారి. దీంతోని సల్లగా జూడు తల్లి అని మురిసి ముప్పందు అయ్యిర్రు భక్తులు. అటెంక బాజా భజంత్రీలు డప్పు సప్పుళ్ల నడుమ ఊరేగింపు కార్యం కన్నుల పండగగా నడిచింది. తొవ్వ పొడుగుతూ పోతుంటే తల్లికి పబ్బతి పట్టిర్రు. అయితే 50 అడుగుల ఎత్తున్న ఓ చెక్కకర్ర మీద దేవత పూనిన పూజారి కూసుంటాడట.
అంత పైనుంచి గాల్ల సాగిలవడి భక్తులకు దీవెనార్తులు పెడుతుంటాడు. గట్ల అంతెత్తు మీద గాల్లె తేలినా కూడా ఏమీ కాదు, అంతా ఆ తల్లే చూసుకుంటదని నమ్మిక పడుతుంటారు భక్తులు. అందుకే జాతరలో అతి ముఖ్యమైన ఈ కార్యాన్ని చూస్తానికి ఎక్కడెక్కడికెంచో భక్తులు చేరొచ్చిర్రు. మొత్తం 6 లక్షల మంది కండ్లారా చూసిర్రని అధికారులు చెప్తున్న లెక్కలు. అటు ఎక్కడేం తిప్పల కావద్దన్నట్లు 2000 మంది పోలీసోళ్ళు దిగి బందోబస్తు గట్టిగా అరుసుకుర్రు. అంతకంటే మొదలు సర్కార్ తరఫ్కించి గుళ్ల మంత్రి ఆనం సారు తల్లికి పట్టుబట్టలు సమర్పించిండు. మనసు నిండా మొక్కి తల్లికి శరణు కోరిండు. ఇక గోవా గవర్నర్ అశోక్ గజపతిరాజు సారు, ఇంకా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ సారొచ్చి తల్లికి పెద్ద పూజలు చేసి మొక్కులు పెట్టుకుంటే అయ్యగార్లు దీవెనార్తులు పెట్టిర్రు. ఇక ఇదెట్లుంటే సోమారం పొద్దుక తోలెల్ల ఉత్సవమైతే పైడి తల్లి నామస్మరణతోని గుడంతా మార్మోగింది. ఘటాలెత్తుకొని కోట శక్తికి పూజలు చేసినాక మళ్ళొచ్చి అమ్మవారిని పెద్ద పూజలు చేసిర్రు. అటెంక ప్రధాన పూజారి బంటుపల్లి వెంకట్రావు అమ్మవారి కథను భక్తులకు ఇనచెప్పిండు. మొత్తానికి వాన శిన్కులు పడి జర్రంత ఎటమటం చేస్తదో ఏమో అని అనుకున్నారు గాని తెరపిచ్చుడుతోని ముందెన్నడూ లేనంత గొప్పగా అయింది పండుగ. ఈ నెల 1 తారీఖు సంధి ఆమ్రాబాద్ జంగల్ యాత్ర చాలైందని చెప్పినుంటిం కదా. అగో యాత్రకు జనాల రద్దీ అప్పుడే ఊపందుకుంది. ఎక్కడెక్కడికెంచో వచ్చి అడవులున్న జీవరాశులను చూసి మస్తు సంబరపడిపోతుర్రు. మరి పోయినోళ్లకు అసలైన జంతువు కనబడ్డదా లేదా? ఓ కాళ్ళ కనబడితే వాళ్ళ సంబరం ఎట్లుందో అట్లా పోయి అరుచుకొనొద్దాం పర్రి. వారేవా, పెట్టిన టికెట్ పైసలు వసూలయ్యేంతగా సంబరపడ్డరు నల్లమల్లకు పోయిన టూరిస్టులు. అమ్రాబాద్ టైగర్ ఫారెస్ట్లకు తిరగబోయిన పర్యాటకులకు బంపర్ ఆఫర్ లెక్కన ఇగో గీ పులులు కనబడ్డాయి. ఈగేముంది, శానా దగ్గరికెంచి చూసి దడుసుకునుడే కాకుండా మెల్లగా నిమ్మలవాడి మురిసిపోయిర్రు. అయితే ప్రకృతి ప్రేమికుల కోసం అడవి శాఖోళ్ళు సఫారీ యాత్ర పెట్టిన ముచ్చట ఎరుకున్నదే కదా. అగొగ్గ యాత్రకని పోయిర్రు గిల్లంతా. ఇక బండ్లెక్కి అడవంతా చూసుకుంటా లోపలికి పోతుంటే ఇంతలో మమ్మలను చూస్తానికొచ్చిన మీకు శనార్థులు అన్నట్లు పులులు ఎల్కని చెప్పినాయి. కానీ దాని సూపు మారేసినట్లు ఉండేటాళ్లకు మీదికొస్తుంది పోనీ పోనీ అని దడుసుకుర్రు. ఇంతలో డ్రైవర్ అన్న బండి ఆపేసి ఎక్కడోళ్లను అక్కడ గప్చుప్ కూసోమన్నాడు. జరసేపు కోపంగా చూసిన పులి ఆ టెంక మన దగ్గరికొచ్చిన చుట్టాలను ఏమనొద్దు, అది పద్ధతి కాదన్నట్లు ఊరికి పోయి శీతల పడ్డది. ఇక మరి యాత్ర ఎట్లెట్లా సాగిందో వాళ్ళనే అడుగుదాం పర్రి. బోలో సలీంబాయ్.
మా పిల్లలు ఎన్నోసార్లు అడిగారు, తీసుకెళ్ళు డాడీ, తీసుకెళ్ళు డాడీ అని. అది మా పిల్లల అదృష్టమో మా అదృష్టమో కానీ మాకు పెద్ద పులి కనిపించడం వల్ల మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఎన్నో వీడియోలలో చూడడం కానీ ఫోటోలలో చూడడం కానీ ఉంది పులులను, కానీ లైవ్లో చూడడం మొదటిసారి డాడీ మాకు పులిని చూపించడం అని చెప్పి మా పిల్లలు కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేశారు.
ఇంటిరా పిల్లలకు పులిని చూపించిన సంబరం అన్న కళ్ళల్లో కొట్టొచ్చినట్లు కనబడుతుంది. ఇట్లా సఫారీ యాత్ర చాలయ్యి వారం దినాలు అయ్యిందో లేదో అప్పుడే పులులు మంచిగా ఎక్కడి అక్కడ తిరుక్కుంటా నిమ్మలపడుతుంటే చూడబోయిన వాళ్ళంతా చూసి మురిసి ముప్పందు అవుతుర్రు. అన్నట్లు మీకు కూడా వీళ్ళ లెక్క పులులను దగ్గరికెంచి చూడబుద్దయితే ఆన్లైన్లనో లేకుంటే సీదా కౌంటర్ కాడికి పోయో బళ్ళు బుకింగ్ చేసుకోర్రి. టికెట్ రేట్లు ఒకరికి 4500 కాడ నుంచి 8000 దాకా ఉన్నాయి. టికెట్లని బట్టి సవలతులు కూడా ఉన్నాయి, చూసుకోరు మరిగా. ఇగిన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి, ఫటాఫట్ దన దనాయి కూడా చూసిరా పొర్రి. మేక పిల్లలకు కుక్క పాలిచ్చిన ఇచ్చంత్రమైన ముచ్చట అల్లూరి జిల్లాలో అయ్యింది. పెద్దబాయల మండలం మల్లెపుట్టు అనే ఊళ్ళే ఈ రెండు మేక పిల్లలు పాల కోసం తన్లాడుతున్నాయట. మరి దాని తల్లి ఎటు పోయిందో ఏమో గాని ఇంతలో ఈ కుక్క అవుపడ్డది. అంతే, రెండు మేక పిల్లలు దీన్నే తల్లనుకొని ఊరికొచ్చి పాలకి ఎగబడ్డాయి. పాపం కుక్క కూడా అయ్యో ఆకలితోని ఉన్నట్లున్నాయి, చూస్తుంటే నా పిల్లలే యాదికొస్తుర్రు, పోనీతి అని అట్లనే నిలబడ్డది. దీంతోని కడుపు నిండా పాలు తాగిన ఈ మేక పిల్లలు చూడుర్రి మూగ జీవాలది ఎంత గొప్ప మనసో. మంచి నీళ్ల కోసం రోడ్డెక్కిన ముచ్చట నాగర్ కర్నూలు జిల్లాలో అయ్యింది. అమ్రాబాద్ మండలం ప్రశాంత్ నగర్ అనే ఊళ్ళే మిషన్ భగీరథ నీళ్లు రాక 2 వారాలట. దీంతోని ఇట్లా ఎన్నొద్దులు తిప్పలు పడాలే అని చెప్పి హైదరాబాద్ శ్రీశైలం రోడ్డు మీదకెక్కిర్రు ఊరోళ్ళు. వారాల కమానం నీళ్ళో రామచంద్ర అని మొత్తుకుంటుంటే ఒక్క నాయకుడు పట్టించుకుంటలేరు. మా నీళ్ల తిప్పల బాపే దాకా ఈ నుంచెల్లి లేచే ముచ్చటే లేదని ఖాళీ బిందెలతోని కూసుంటే ఎక్కడి బళ్ళు అక్కడనే నిలబడ్డాయి. ఇప్పటికైనా లీడర్ సాబ్లు మా తిప్పల పట్టించుకొని చెంబడి నీళ్ళిచ్చే ఉపాయం చేయాలే అని ఒక తీరుగా అడగబట్టిర్రు. చూడాలి మరిగా ఏం చేస్తారో. ఉమెన్స్ T20 world cup ఆటల భాగంగా ఇందోర్ కెంచి వైజాగ్ పట్నంలో దిగిన ఇండియా ఇంకా సౌత్ ఆఫ్రికా జట్లు. ఈ నెల 9వ తారీఖు నాడు రెండు జట్ల నడుమ పోటీ ఉన్న ముచ్చట ఏర్కున్నదే కదా. అందుకే రెండు టీములు రెండొద్దుల ముందే దిగిర్రు. గాలి మోటార్ డిపోలో దిగి ఆడికెంచి హోటల్కు బస్సెక్కి పోయిర్రు. ఇక పాకిస్తాన్ని ఓడిచ్చి జోరు మీదున్న మనోళ్ళు వీళ్ళతోని ఎట్లా ఆడతారో ఏమో చూడాలి. పెంచము పెంచము అనుకుంటేనే జనాల నెత్తిల పెద్ద బండరాయి ఎత్తేస్తుర్రు. ఇదేం సర్కారు అని బస్సెక్కి నిరసన చేసిర్రు కార్ పార్టీ ఎమ్మెల్యేలు. నాంపల్లికెంచి అసెంబ్లీ దాకా బస్సుల ప్రయాణం చేసి అన్ని స్టాప్లకు ఎంత టికెట్ కొడుతుర్రు అనే ముచ్చట్లన్నీ ఖుద్దు ప్రయాణికులను అడిగి తెలుసుకుర్రు. మహాలక్ష్మి పథకం ముచ్చట బువ్వచేతికిచ్చి తొంటచేత లాక్కున్నట్లే ఉందని గరవైర్రు. బస్సెక్కిన ఎమ్మెల్యేలు సుధీర్ రెడ్డి, ముఠా గోపాల్ సార్లకు పెంచిన ధరలు ఇవరిచ్చే చెప్పిర్రు ప్రయాణికులు. కృష్ణానది నీళ్లు ఎంత మంచిగుంటాయి ఏం కథ, అసోంటిది అడ్డమైన బూడిద బొగ్గు కలుపుతున్నారట కొందరు అడ్డమైనోళ్ళు. ఇబ్రహీంపట్నంలో ఉన్న కొన్ని కంపెనీలు ఇంకా కరెంటు తయారు చేసే కంపెనీలకెంచి శీతం బూడిద వస్తుందట.
అయితే గా బూడిద తీత పనులు చేసే కార్మికులు వేరే పంచాయతీ జయంగా నెలన్నర సంధి డ్యూటీలకు వస్తలేరట. దీంతోని దాని నదిలో కలిసేటట్లు కాలువ తవ్వితే బూడిద పోయి నీళ్లను ఖరాబ్ చేస్తుంది. ఇప్పటికైనా గీ ముచ్చట్ను గట్టిగా పట్టించుకోవాలి, లేకుంటే నీళ్లు మొత్తం ఆగమయ్యే కథ అవుతుంది అని కోరుకుంటుర్రు అక్కడి జనాలు. చూడాలి మరిగా ఏం చేస్తారో.